భగత్ సింగ్ ఆశయ సాధన కోసం విద్యార్థులు, యువకులు ముందుకు నడవాలని డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు తెలిపారు. విద్యార్థులు, యువకులు డ్రగ్స్, మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా పోరాడాలని పిలుపునిచ్చారు.
భారత విద్యార్థి ఫెడరేషన్, భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య నల్గొండ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో సోమవారం నల్గొండ పట్టణ కేంద్రంలో బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ బైక్ ర్యాలీ అనంతరం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి తాళ్ల నాగరాజు, డివైఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కోట రమేష్ మాట్లాడుతూ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా భగత్ సింగ్ స్మారక ఉత్సవాలను నల్గొండ జిల్లా వ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. ఇందులో భాగంగానే బైక్ ర్యాలీ నిర్వహించినట్లు చెప్పారు. విద్యార్థులకు, యువకులకు భగత్ సింగ్ ఆశయ సాధన కోసం ముందుకు వచ్చి పోరాడాలని పిలుపునిచ్చారు. భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నేటి సమాజంలో చెడు మార్గంలో పడుతున్న విద్యార్థులు, యువకులు డ్రగ్స్ సేవిస్తూ తమ విలువైన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, అలాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉండాలని, వారం రోజుల పాటు ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా సెమినార్లు నిర్వహించాలని చెప్పారు. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత భగత్ సింగ్ లాంటి గొప్ప దేశభక్తి గల నాయకుడి జీవిత చరిత్రలను పాఠ్యపుస్తకాల నుంచి పూర్తిగా తొలగించే కుట్ర చేస్తుందని అన్నారు. స్వతంత్రం కోసం ప్రాణాలర్పించిన యోధుడు భగత్ సింగ్ అని, ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే దేశం కోసం ఉరికంబాన్ని చిరునవ్వుతో ఎక్కిన వ్యక్తి భగత్ సింగ్ అన్నారు. భగత్ సింగ్ ఆశయ సాధన కోసం విద్యార్థులు, యువకులు ముందుకు నడవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శులు ఖమ్మంపాటి శంకర్, మల్లం మహేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు ఆకారపు నరేష్, కుర్ర సైదానాయక్, గుండాల నరేష్, పతాని శ్రీను, కట్టలింగస్వామి, మిరియాల భరత్, కోర రమేష్, బుడిగ వెంకటేష్, ముస్కు రవీందర్, పాలాది కార్తిక్, మారుపాక కిరణ్, రవి, కావ్య, స్పందన, జగదీష్, జగన్నాయక్, మాలికంటి చంద్రశేఖర్, సంపత్, నరేష్, లక్ష్మణ్ పాల్గొన్నారు.
ఈరోజు షాహిద్ భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల తొంభై నాలుగో వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ నల్గొండ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించబోతా ఉన్నాం. ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంతో పాటు దేశంలో నేడు గంజాయి, డ్రగ్స్ లాంటి మహమ్మారులు ఈ దేశంలో ఉన్న యువత విద్యార్థుల్లోకి వచ్చాయి. ఈ దేశం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అసమానతలు, మతోన్మాదం, కులవివక్షత వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి యువతని ఈరోజు డ్రగ్స్ అలవాటు చేసి, గంజాయి అలవాటు చేసి, ఏరే ఇతర ఆలోచన లేకుండా, ఉపాధి గురించి, అవకాశాల గురించి ఆలోచించకుండా కావాలనే పెట్టుబడిదారులు, పాలక వర్గాలు విద్యార్థుల్లోకి మత్తు పదార్థాలను తీసుకొస్తున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. అందుకే నాడు భారతదేశం కోసం జాతీయోద్యమంలో భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు ఇరవై మూడేళ్లకే తమ ప్రాణాలు అర్పించినటువంటి ఏదైతే స్ఫూర్తి ఉందో ఆ స్ఫూర్తితో నేడు ఒక జాతీయోద్యమాన్ని డ్రగ్స్కి వ్యతిరేకంగా, గంజాయికి వ్యతిరేకంగా పోరాడదామని పిలుపునిస్తూ ఈ దేశాన్ని, యువతని, విద్యార్థుల్ని కాపాడుకునే దానికోసం, విద్యార్థుల యువత యొక్క ఉద్యోగాలు అలాగే విద్యా అవకాశాల కోసం, వారి హక్కుల కోసం పోరాడాలని పిలుపునిస్తూ భగత్ సింగ్ రాజగురు యువజనోత్సవాలు, సుఖదేవ యువజనోత్సవాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఇందులోని విద్యార్థుల యువత అత్యధికంగా పాల్గొని భగత్ సింగ్ ఆశయాన్ని, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని ఈ సందర్భంగా విద్యార్థి యువతకు పిలుపునిస్తా ఉన్నాం.
భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవుల వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కమిటీలు ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, మండల కేంద్రాల్లో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల వర్ధంతిని నిర్వహిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా విద్యార్థులకు, యువతకు ఒకటే పిలుపునిస్తా ఉన్నాం. భగత్ సింగ్ ఏ లక్ష్య సాధన కోసమైతే ఆనాడు జాతీయోద్యమంలో పోరాడి ప్రాణాలు అర్పించాడో ఆ ఆలోచనల్ని, భగత్ సింగ్ యొక్క వారసత్వాన్ని ముందుకు తీసుకుపోవాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా మేము పిలుపునిస్తా ఉన్నాం. దాంతోపాటుగా విద్యా, ఉపాధి హక్కుల కోసం యువత పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ దేశాన్ని, రాజ్యాంగాన్ని, పౌర ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ విద్యా, ఉపాధి అనేటువంటి అంశాన్ని పాలక ప్రభుత్వాలు నీరుగారుస్తూ ఉన్నాయి, నిరుద్యోగాన్ని పెంచిపోస్తూ ఉన్నాయి. విద్యార్థులను, యువతని చెడు అలవాట్లకు, గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాల అలవాట్లకు చేస్తూ ఉన్నారు. అందుకనే ప్రశ్నించే తత్వాన్ని అలవర్చుకోవాలి. భగత్ సింగ్ ఏదైతే చూపెట్టిన పోరాట మార్గం ఉందో ఆ పోరాట మార్గంలో యువత పయనించాల్సిన అవసరం ఉంది. తమ హక్కుల కోసం జరుగుతున్న అన్యాయాలకు వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉంది. అందుకని నాడు భగత్ సింగ్ జాతీయోద్యమంలో ఏదైతే పిలుపునిచ్చాడో ఆ పిలుపుని అందుకొని భారతదేశంలో యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధం కావాలని, ప్రజాస్వామ్యాన్ని, దేశాన్ని కాపాడుకోవాలని ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా పిలుపునిస్తా ఉన్నాం.
ఈరోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల వర్ధంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో యువతను చైతన్యం చేస్తూ సే నో టు డ్రగ్స్ అనే అవగాహన కల్పించడానికి ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈ వర్ధంతి సందర్భంగా అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా నల్గొండ జిల్లాలో ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా టూ కే రన్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే దేశ స్వాతంత్రం కోసం అతి చిన్న వయసులోనే ఉరికమ్మ ఎక్కిన భగత్ సింగ్ స్ఫూర్తితో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐగా ఈరోజు గంజాయి, డ్రగ్స్ పట్టి పీడిస్తున్న ఈ యువతను మొత్తం పట్టి పీడిస్తున్న వ్యవస్థని రూపుమార్పడం కోసం పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సెమినార్లు కూడా నిర్వహించడం జరిగింది. భవిష్యత్తులో కూడా అనేక పోరాటాలు నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో విద్యార్థులు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది.